ఆయన కూడా ఒక షెడ్యూల్ కులంలో పుట్టాడు, 12వ సంతానం. ఆ రోజుట్లో బరోడా కింగ్ ఉండేవాడు. ఆయన చదువుకోవాలంటే ఆయనలో ఉండే టాలెంట్ అన్ని చూసిన తర్వాత నెలకు 25 రూపాయలు బాంబేలో చదువుకు సహాయం చేశాడు. అది పెను సహాయం అప్పట్లో. ఈయన లండన్కు పోయి ఉన్నత చదువు చదువుకోవాలంటే $11 ఆయనకి ఇచ్చాడు నెలకు. దానివల్ల ఆయన చదువుకొని వచ్చి కడాన మంచి మళ్ళీ వస్తానే ఒక ఉద్యోగం కూడా ఇచ్చాడు. దాంతో రాణించాడు. రాణించి భారతదేశానికి ఒక రాజ్యాంగం రాసి భవిష్యత్తులో పేదవాళ్ళ జీవితాలు ఏ విధంగా బాగుపడాలనో స్పష్టంగా రాజ్యాంగంలో పొందుపరిచిన వ్యక్తి అంబేద్కర్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఎందుకు ఆ మాట వాడానంటే, ఆ రోజు ఒకరి సహాయం వల్ల ఆయనకు ఎంతో పైకి రావడానికి దోహదమైంది. అబ్దుల్ కలాంను మీరు విన్నారు, ఒక పేద వ్యక్తి. ఆ పేద వ్యక్తికి ఒక అయ్యర్ అనే ఒక బ్రాహ్మణు ఎక్కడైతే రామేశ్వరంలో అండగా నిలిచాడు. ఆ రోజు బ్రాహ్మిన్స్ అనేవాళ్ళు కింద నుండే వాళ్ళు చూడకపోతే కాదు, ఈయనలో మంచి గుణాలున్నాయి, ఈయన్ని చదివిస్తే పైకి వస్తాడని శిష్యుడిగా చేర్చుకొని చదివించాడు. బ్రహ్మాండంగా దేశానికి గర్వకారణంగా అబ్దుల్ కలాం తయారయ్యే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మన ప్రియతమ నాయకుడు ఎన్టీ రామారావు గారు ఉన్నారు. ఆయన మారుమూల క్రమంలోనే మనమారిగానే పుట్టి ఒక చరిత్ర సృష్టించాడంటే, ఒక యుగ పురుషుడు అయ్యాడంటే ఆయన వెనకాల కూడా చాలామంది ఉన్నారు. నేను అందుకనే మీ అందరినీ కోరుతున్నాను, ఈరోజు నేను తీసుకొచ్చిన డబ్బుల కోసమే కాదు, సరైన సమయంలో సరైన సలహా ఇస్తే, ఆ సలహా మీరు అవలంబిస్తే మీ జీవితాలే మెరుగవుతాయి, మీ జీవితాల్లో మార్పు వస్తుంది. నేను డ్వాక్రా సంఘాలు పెట్టాను, 25 సంవత్సరాల కంటే ముందు పెట్టాను. ఈరోజు వాళ్ళ దగ్గర ఒక 35,000 కోట్ల రూపాయలు పొదుపు ఉంది. నేనే నేర్పించాను, రూపాయి మీరు పొదుపు చేయండి, నేను రూపాయి ఇస్తానన్నా. అంచెలంచెలుగా ఎదిగింది, బ్రహ్మాండమైన వ్యవస్థగా తయారైంది. ఇప్పుడు భారతదేశానికి ఒక ఆదర్శంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఈ సందర్భంలో ఒకటే మిమ్మల్ని కోరుతున్నాను, నా ఆలోచన, నా జీవితాశయం ఒకటే, పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది నా జీవితాశయంగా ఎంపిక చేసుకున్నాను.
పైనుండే 10% లేకపోతే 45% మనం తీసుకునే నిర్ణయాల వల్ల పైకి వస్తారు. చాలామంది వ్యవసాయంలో మంచి పాలసీ తీసుకొస్తే వ్యవసాయంలో ఉండే అందరూ పైకి వస్తారు. అదే సమయంలో ఒక 10-20% ప్రజలు ఏం చేయాలో తెలియకుండా, సరైన సమయంలో అండ లేకుండా అక్కడే మిగిలిపోతున్నారు. అలాంటి వారికి చేయూతనివ్వాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టా. ఇది ప్రధానమైన ఉద్దేశం. టాప్లో ఉండే 10% మార్గదర్శకులుగా ఉంటారు, కింద నుండే 20% బంగారు కుటుంబాలుగా ఉంటాయి. ఇద్దరూ కలిసి ఒక పద్ధతి ప్రకారం అభివృద్ధి చేస్తే వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగు వస్తుంది. అది చేయించడానికే నేను ప్రయత్నం చేస్తున్నా. ఈరోజు ఏం చేస్తారో వాళ్ళు చెప్తారు, ఏం కావాలనో బంగారు కుటుంబాలు చెప్తాయి. ఒకే రోజు పరిష్కారం కావు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. మీకు ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి పోతే ఒకే రోజు పరిష్కారం కాదు. చిన్న సమస్య అయితే తలకాయ నొప్పి ఉంటే ఏదో మందులు ఇచ్చి పంపిస్తే తలనొప్పి పోతుంది. కానీ ఓసారి కొన్ని సమస్యల్ని పరిష్కారం చేయాలంటే చాలా రోజులు పట్టచ్చు, కడాన ఆపరేషన్ కూడా పట్టచ్చు. అదేవిధంగా మీ జీవితాల్లో మార్పు రావాలంటే ఒక పద్ధతి ప్రకారం నేను ఒకే నిర్దిష్టమైన ఆలోచన పెట్టుకున్నాను. 2029 ఈ రాష్ట్రంలో జీరో పావర్టీ చూడాలనేది నా లక్ష్యం. ప్రతి ఒక్కరికి కనీస ఆదాయం ఉండాలి. ఉదాహరణకి ఈరోజు రాష్ట్రంలో 2,95,000 రూపాయలు తలసరి ఆదాయం. 2029కి 5,60,000 రూపాయలు తలసరి ఆదాయం అవుతుంది. 2047 ఈ రోజు నుంచి 23 సంవత్సరాల్లో 55 లక్షల రూపాయలు తలసరి ఆదాయం అవుతుంది. నేను ఇవన్నీ చెప్తే నన్ను నవ్వారు ఒకప్పుడు హైదరాబాద్లో, ఇవన్నీ అవుతాయా అని. సెల్ ఫోన్ అంటే అందరూ నా పక్కన చూసి సెల్ ఫోన్ ఎవడికి కావాలన్నారు. ఇప్పుడు మీరందరూ సెల్ ఫోన్ లేకపోతే ఉండే పరిస్థితి లేదు. గొర్రెలు ఎక్కడికి పోయినా మనం కూడా పోయినా సెల్ ఫోన్ మాత్రం మనతోనే ఉంటుంది. కూలి పనికి పోయినా సెల్ ఫోన్ ఉంటుంది. అంటే మనకు నిత్యావసర వస్తువుగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈ గ్రామంలో నేను చూశాను, కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఈ గ్రామంలో నేను చూసినప్పుడు ఎక్కడ ఈ ఊర్లో మీరు చూస్తే 304 ఇండ్లున్నాయి. వీళ్ళల్లో మనం చూస్తే ఇండ్లు 13ఏనా?
కొత్త హౌసెస్.
అవును సార్, కొత్త ఇల్లులు 13 సార్.
నేను అడిగింది సచివాలయం మొత్తం చెప్పమంటున్నాను, లేకపోతే నీకు ప్రాబ్లం వస్తుంది రేపటి నుంచి.
ఇది పంచాయతీ.
సచివాలయం వారిగా వర్కౌట్ చేయాలి మీరు. ఇంకా నేను చెప్పిన కాన్సెప్ట్ మీరు ఫాలో కావడం లేదు. సచివాలయం లాస్ట్ యూనిట్. నేను ఎక్కడికి వచ్చినా సచివాలయమే రివ్యూ చేస్తా. ఓకే, ఈరోజు ఈ ఊరే ఇది, అంతేనా?
ఈ హ్యామ్లెట్స్, ఈ పంచాయతీలో 9 హ్యామ్లెట్స్ ఉన్నాయి సార్.
ఈ ఊరే ఈ గ్రామం.
నేను సచివాలయం పెట్టమన్నా, పంచాయతీ లేదు ఇప్పుడు. పంచాయతీ సర్పంచ్, అడ్మినిస్ట్రేటివ్ యూనిట్ సచివాలయం. ఇక్కడికి వచ్చినప్పుడు దగ్గర దగ్గర ఒక 17 మందికి మరుగుదొడ్లు లేవన్నారు, 13 మందికి ఇండ్లు లేవన్నారు. ఇంకా పింఛన్లు కావాల్సిన వారు అర్హత ఉంటే 30 మంది అన్నారు. రేషన్ కార్డు ఒకటి కావాలన్నారు, కరెంటు నలుగురికి కావాలన్నారు. ఇవన్నీ కూడా ఇమ్మీడియట్గా శాంక్షన్ చేయమని కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నాను. అవన్నీ శాంక్షన్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే
సీసీ
నేను ఒకటే ఆలోచించాను, ప్రతి ఇంటికి 2 సెంట్లు కానీ 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో అయితే 2, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఉండాలని నిర్దిష్టమైన ఆదేశాలు ఇచ్చాను.